శ్రీమాత్రే నమః. అంతరంగం. మనకు మంచి జరగాలని ఆశించినప్పుడు మనము ఇతరులకు ఆ మంచినే అందించాలి, ఆ మంచినే ఆస్వాదించేలా చూడాలి. అప్పుడు మాత్రమే మనకు మంచి జరుగుతుంది. మనసుకు ఏ లోపము పాపము అంటదు, ఆనందమును అనుభవించగలుగుతుంది. మన హృదయ స్పందనలు అంతర్యామి యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించగలుగుతుంది. ఇది యోగ జీవితంలో అంతర్భాగం, అతి ముఖ్యమైన భాగం. అసలు సిసలైన యోగభరిత జీవితం అంటే ఇది. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము, ప్రియమైన విన్నపము. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము, ప్రియమైన విన్నపము. నిదురలేచిన సత్యలోచనము, నిత్యానంద ఆలోచనము, నిత్యానంద ఆలోచనము. నీ త్యాగము అనిర్వచనీయము, నీ రూపము ఆనందభరితము, ఆనందభరితము. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము, ప్రియమైన విన్నపము. నీ పయనము పరహితము పరోపకారకము, పరమానందకారకము, పరమానందకారకము. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము. నీ నిత్య కార్యము లోకహితము, లోభరహితము, సర్వలోక ప్రియము, సర్వలోక ప్రియము. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము, ప్రియమైన విన్నపము. నీ జీవితము త్రిగుణాతీతము, త్రికాల శోభితము, త్రివేణి సంగమము. ఓ మల్లె సుమమా వినుమా కనుమా నామది విన్నపము, ప్రియమైన విన్నపము. నిదురలేచిన సత్యలోచనము, నిత్యానంద ఆలోచనము, నిత్యానంద ఆలోచనము. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.